ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ పార్టీ ఇప్పటికే ఐదు లిస్టులు రిలీజ్ చేసింది. ఇక తెలుగుదేశం janasena party అయితే ఒక లిస్టు కూడా రిలీజ్ చేయలేదు. ఆ పార్టీకి అభ్యర్థులే కరువైపోయారంటూ గుడివాడ క్లీనర్లు చేస్తున్న ప్రచారానికి తెరదించే విధంగా రాబోయే మూడు రోజుల్లోనే, అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు కల్లా ఒక లిస్టు విడుదల చేసేందుకు janasena tdp సిద్ధమైంది. అయితే ఆ లిస్టులో ఎన్ని పేర్లు ఉంటాయనే దాని మీద మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ రకరకాల ఊహాగానాలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఒక లిస్టు బయటకు వచ్చింది. ఆ లిస్టులో తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు పేర్లు janasena party ముందు పెట్టిందని ఆ నియోజకవర్గాలు అభ్యర్థులు దీని మీద మీ అభ్యంతరం తెలపాలంటూ janasena పార్టీకి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే janasena టీడీపీకి ఎన్ని నియోజకవర్గాలు కావాలంది అని అడిగిన దాని మీద కొంతమంది అరవై అని రాస్తున్నారు, కొంతమంది నలభై అని రాస్తున్నారు, కొంతమంది ముప్పై ఐదు. దాని మీద క్లారిటీ రావాలంటే మాత్రం తెలుగుదేశం పార్టీ అధినేత, janasena party అధినేత స్పష్టంగా చెప్పే వరకు క్లారిటీ రాదు. ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు రాస్తున్నారు. హరిరామ జోగయ్య యాంగిల్లో నుంచి చూస్తే జనసేనకి అరవై ఐదు సీట్లు ఉంటాయి, tdp వైపు నుంచి చూస్తే జనసేనకి ఇరవై ఐదు సీట్లు ఉంటాయి. హరిరామ జోగయ్య వైపు నుంచి చూస్తే జనసేనకి ఆరు ఎంపీ సీట్లు ఉంటాయి, tdp వైపు నుంచి చూస్తే మూడు ఉంటాయి. అందువల్ల క్లారిటీ వచ్చేందుకు కొంత సమయం పడుతుంది. కాబట్టి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ janasena వద్ద పెట్టిన, పవన్ కళ్యాణ్ వద్ద పెట్టిన లిస్టులో ఉన్న పేర్లు ఒకసారి పరిశీలిద్దాం. టెక్కలి నుంచి tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, బొబ్బిలికి బేబీ నాయన, గతంలో వైసీపీలో ఉండి టీడీపీలోకి జంప్ అయ్యి మంత్రి పదవి కూడా చేసినట్టుగా ఉన్నారు. అరకు నుంచి దొన్ను దొర, మాడుగుల నుంచి పీవీజీ కుమార్. ఈ అరకులో చంద్రబాబు నాయుడు అటు ప్రచారానికి వెళ్ళినప్పుడే ఆయన పేరు ప్రకటించారు అరకులో, మండపేటలో. ఇక దాంతో janasena అధినేత కూడా మాకు ఒత్తిడి పెరుగుతుందంటూ రాజోలు, రాజానగరంలో ప్రకటించారు. అక్కడే వివాదం మొదలైంది. ఇక మాడుగుల్లో పీవీజీ కుమార్, తునికి యనమల దివ్య. తెలుగుదేశం పార్టీ జెండా లాగినప్పటి నుంచి పార్టీకి అండగా నిలిచిన యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్య పేరు తునిలో పరిశీలనలో ఉంది. మండపేటకు వేగుళ్ల జోగేశ్వరరావు, గోపాలపురానికి మద్దిరాజు వెంకటరాజు. తెలుగుదేశం మానవ వనరుల విభాగంలో కీలకంగా పనిచేసిన నేత మద్దిరాజు వెంకటరాజుని గోపాలపురానికి గడిచిన రెండు సంవత్సరాల కిందటే పంపించారు. ఆయన వర్క్ చేసుకుంటున్నారు. అక్కడ వైసీపీ ప్రస్తుతం ఉన్న హోంమంత్రిని అక్కడ బదిలీ చేసింది. అయితే ఆమె అక్కడ ఉంటుందా, జంప్ అయిపోతుందా అనేది కొద్ది కాలం వెయిట్ చేయాల్సి ఉంది. ఇక ఉంగుటూరుకు గంజి గన్ని ఆంజ వీరాంజనేయులు, ఆచంటకు పితాని సత్యనారాయణ, తిరువూరు దేవదత్, గుడివాడకి వెనిగండ్ల రామ్. ఈ గుడివాడ చాలా కీలకమైన సీటు. బూతుల మంత్రిని ఓడించడానికి tdp janasena సరైన అభ్యర్థి కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నాయి. వెనిగండ్ల రాము అమెరికాలో అనేక వ్యాపారాలు చేసి IT software కంపెనీలు పెట్టి ఆయన ఇక గుడివాడలో అటు ఇటు తేల్చుకుంటామని దిగారు. ఇక్కడే వర్క్ చేస్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. ఇక మంగళగిరి నుంచి నారా లోకేష్. ఇవన్నీ కూడా కీలకమైన అభ్యర్థులు, వారిని మార్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. అయితే ఒకటి రెండు సందర్భాల్లో ఈ ఇరవై నాలుగు సీట్లలో ఒకటి రెండు అభ్యర్థులు మాత్రం మార్చే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఈ పేర్లే ఫైనల్ అయ్యే అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఇక మంగళగిరి నుంచి నారా లోకేష్, పొన్నూరుకు ధూళిపాల నరేంద్ర, కనిగిరికి ఉగ్ర నరసింహారెడ్డి, చీరాలకు కొండయ్య యాదవ్, వెంకటగిరిలో కురుగుండ్ల రామకృష్ణ, కోవూరుకు పోలంరెడ్డి దినేష్ రెడ్డి, ఆళ్లగడ్డకి భూమా అఖిలప్రియ, మాజీ మంత్రి భూమా నాగిరెడ్డి కుమార్తె అఖిలప్రియ ఆళ్లగడ్డకి ప్రకటించారు. మరి నంద్యాలలో ఎవరి పేరు వస్తుందో చూడాలి. కమలాపురం పుత్త నరసింహారెడ్డి, ఉరవకొండకి పయ్యావుల కేశవ్. పయ్యావుల కేశవ్ సీనియర్ నేత. ఆయన దురదృష్టం తెలుగుదేశం అధికారంలో ఉంటే ఆయన గెలవడు, ఆయన గెలిస్తే తెలుగుదేశం అధికారంలో రాదు. గత కొంతకాలంగా అది జరుగుతూ ఉంది, ఈసారి మారచ్చు. పత్తికొండకు కేఈ శ్యామ్ కుమార్, పీలేరుకు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు ఈయన కిరణ్ కుమార్ రెడ్డి మాజీ సీఎం సోదరుడు, అక్కడ కీలకంగా tdp లో పనిచేస్తున్నారు, మంచి ఫాలోయింగ్ ఉంది. ఇక గంగాధర నెల్లూరుకు డాక్టర్ థామస్, కుప్పం నుంచి చంద్రబాబు. ఈ ఇరవై నాలుగు పేర్లలో మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే తెలియజేయాలని janasena పంపించారు. వారు ఒకటి రెండు అభ్యంతరాలు చెప్పే అవకాశం స్పష్టంగా గ్యారంటీగా ఉంటుంది. అందులో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన లిస్టులో ఇరవై నాలుగు పేర్లు మీరు ప్రకటించండి అని చెప్పకపోవచ్చు. ఈ లిస్టుతో పాటు మరికొన్ని పేర్లు కూడా పరిశీలించి ఇరవై నాలుగో నాలుగో తేదీ కల్లా ఫైనల్గా ఒక లిస్టు రిలీజ్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ లిస్టు మరిన్ని janasena పేర్లు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ లిస్టుతో మరో వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంగారు లేదు, ఎడిట్ చేసుకుంటాం.